సరిగా 206 సంవత్సరాల క్రితం 1818 జనవరి 1న దాదాపు 500 మంది మహార్ దళిత యోధులు 28,000 పీష్వా సైన్యాన్ని చిత్తుగా ఓడించారు. ఇది ఆత్మగౌరవ పోరాటం. జనవరి 1, 1818. ఆహారం, నీరు లేకుండా 12 గంటల పాటు 28,000 పీష్వా సైన్యంతో పోరాడి గెలిచిన 500 మంది మహారు మాల దళిత యోధుల పోరాటానికి 206 సంవత్సరాలైన సందర్భంగా ఇవే మన నివాళి. యుద్ధానికి మధ్య విశ్రాంతి తీసుకోకుండా సన్నద్ధమయ్యే వీరులనే విజయాలు ముద్దాడతాయి. భీమ్ కోరేగాం యుద్ధం, భీమ్ కోరేగాం యోధుల వారసుల స్ఫూర్తితో బీమా కోరేగాం అమరులను స్మరించుకుంటూ వారి స్ఫూర్తితో పోరాడాల్సిన అవసరం అంబేద్కర్ వాదులకు ఉంది.